ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇటీవల కాలంలో పూర్వ విద్యార్థుల సంఘాలుగా ఏర్పడి వారు చదువుకున్న విద్యా సంస్థల అభివృద్ధికి లేదా వారితో చదువుకున్న పూర్వ విద్యార్థుల్లో నిరుపేదలైన కుటుంబాలకు లేదా ప్రస్తుతం చదువుతూ ఉన్న తెలివైన విద్యార్థులకు ఇతోధికంగా సహాయపడేందుకు కృషి చేస్తున్నారు. అదే రీతిలో నభూతో నభవిష్యత్ అనే విధంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని పెద్దబొడ్డేపల్లి rcm విద్యా సంస్థలో చదువుకున్న 27 విద్యా సంవత్సరాలకు చెందిన సుమారు 2000 మంది పూర్వ విద్యార్థులందరూ నర్సీపట్నం టౌన్ పరిధిలో గల rcm విద్యా సంస్థలో మంగళవారం సమావేశం కానున్నారు. తమ పూర్వ గురువులైన రెవరెండ్ ఫాదర్లు అడ్డగట్ట ఇన్నయ్య, కరణం జోజుబాబులను స్మరించుకోవడంతో పాటు పూర్వ విద్యార్థులంతా ఒకరికొకరు పరిచయాలు ఏర్పరచుకొని భవిష్యత్తులో rcm ఫౌండేషన్గా తీర్చిదిద్దేందుకు విశేష ప్రణాళికలు రూపొందించుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వ నిర్ణయం కారణంగా పూర్తిగా ఎత్తివేయబడిన rcm విద్యా సంస్థను వీలైతే తిరిగి పునఃప్రారంభించేందుకు పూర్వ విద్యార్థులంతా కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని తమకు ఇంత వైభవాన్ని, ప్రాశస్త్యాన్ని కల్పించిన విద్యా సంస్థకు తిరిగి పునర్జీవింపజేయడానికి కృషి చేస్తున్నారు. మంగళవారం ఈ నర్సీపట్నం ప్రాంతంలో జరగనున్న ఈ అపూర్వ సమ్మేళనం రానున్న సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఒక ప్రముఖ సమావేశంగా నిలవనుంది. rcm పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనానికి దేశ విదేశాల నుంచి ఎందరో ప్రముఖులు తరలివస్తున్నారు. పూర్వ విద్యార్థుల్లో అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్ర స్థాయిలో పేరెన్నికగన్న ఉన్నత స్థాయి ఉద్యోగులు, వ్యాపారులు, ఇతర రంగాల్లో ప్రాశస్త్యం పొందిన ఎందరో ప్రముఖులు ఉన్నారు. వీరందరూ తమ ప్రస్తుత హోదాలను, స్థితిగతులను పక్కన పెట్టి పూర్వ విద్యార్థుల మారిగా 27 విద్యా సంవత్సరాలకు చెందిన విద్యార్థులందరూ కలిసి సమిష్టిగా rcm విద్యా సంస్థకు తిరిగి జీవం పోయడానికి, తిరిగి ప్రారంభించడానికి తీసుకోనున్న నిర్ణయం ఈ ప్రాంతంలో విద్యా వ్యవస్థ మెరుగుకు ఎంతో దోహదం చేసే అవకాశాలు ఉన్నాయి. సమావేశం అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు విందు వినోదాలతో కొనసాగనుంది.
మంగళవారం ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగించేందుకు నిర్వాహకులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో ఇంతవరకు ఎక్కడా జరగని విధంగా ఈ కార్యక్రమం జరుగుతుందని నిర్వాహకులు అంటున్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. నా పేరు పల్లేటి ప్రకాశ్రావు. నాది తూర్పుగోదావరి జిల్లా మండపేట నుంచి నేను 1970లో ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఈ ఎన్ఏ ఫాదర్ గారు నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ చదువుకోవడానికి. 1970లో, 70 నుంచి 79 వరకు ఇక్కడ చదువుకున్నాను. మా స్కూల్కి 7 శతాబ్దాల చరిత్ర ఉంది మా rcm స్కూల్కి. ఈ 7 శతాబ్దాలుగా ఎన్నో అద్భుతమైన రిజల్ట్ ఇచ్చింది మా స్కూల్ని. ఈ జిల్లాకి గ్రిగ్ అండ్ స్పోర్ట్స్ పరిచయం చేసింది మా rcm school, మా స్కూలే. సో ఇక్కడ చదువుకున్న వాళ్ళు విద్యార్థులైతే దేశ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి రంగాల్లో బిజినెస్ చేస్తున్న ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయిన కూడా ఉన్నారు. ఇప్పుడు రేపు ఏప్రిల్ 1ని 1969 నుంచి 1995 అంటే 27 బ్యాచీలు ఇక్కడి నుంచి చదువుకుని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళని అందరినీ 27 బ్యాచీలు సుమారుగా 1500 2000 మంది ఇక్కడ రేపు ఏప్రిల్ 1వ తారీఖుని ఒక సమావేశం అవుతున్నాము. కారణం ఆ మహానుభావులు ఇద్దరు, ఎన్ఐ బిషప్ గారు, జోజుబా ఫాదరు, వాళ్ళ దయతో వాళ్ళ పేరుతో మేము ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఒక పొజిషన్లో ఉండగలిగాము. వాళ్ళు ఇచ్చిన శిక్షణ, క్రమశిక్షణ అనండి, చదువు అనండి, సో అందరం కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. వీళ్ళందరినీ ఏకం చేయాలి, వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి. ఎందుకంటే మేము ఆ టైంలో వరండాలో తినేవాళ్ళం కొంతమంది, చెట్ల కింద తినేవాళ్ళం కొంతమంది, గ్రౌండ్లో తినేవాళ్ళు కొంతమంది. అలా కాకుండా వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చి ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి అందరం కలిసి ఎంజాయ్ చేద్దాము అన్న ఉద్దేశంతో జనవరిలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశామండి. జనవరిలో ఈ తలం పెట్టాము. అది దానికి కర్త కర్మ అన్నీ నేనే. ఈ తలం పెట్టిన తర్వాత మా జూనియర్స్ కొంతమంది దీంట్లో సీనియర్స్ అడ్వైస్ తీసుకున్నాను, కొంతమంది మాస్టర్ల అడ్వైస్ తీసుకున్నాను. మాకు ముఖ్యంగా చెప్పాలంటే మా మాస్టర్లు అందరూ చాలామంది మాకు చదువు చెప్పిన గురువులు స్వర్గస్థులయ్యారు. ఇక మాకు మిగిలింది ముగ్గురే ముగ్గురు మాస్టర్లు ఉన్నారు.
అందులో పాపర మాస్టరు, ఆనందరావు మాస్టారు, శంకర మాస్టర్, ముగ్గురు మాస్టర్లు ఉన్నారు. వాళ్ళని గౌరవించుకుంటూ వాళ్ళిద్దరికీ సంస్మరణగా సభ ఏర్పాటు చేద్దామని ఒక సంకల్పం పెట్టుకున్నామండి. దాని రిజల్టే రేపు మేము ఏప్రిల్ 1వ తారీఖుని ఇక్కడ సమావేశం అవుతున్నాము. సో ఈ సమావేశంలో జరిగే అంశాలన్నీ మీకు క్లుప్తంగా చెప్పమంటే చెప్తాను. సమావేశం అవుతున్నామండి. ఇక్కడ 8 గంటల నుంచి 9:30 వరకు మేము బొడ్డపల్లి జంక్షన్లో ఓ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ సమావేశం అవుతున్నాం. అక్కడి నుంచి మూన్ వాక్ మార్చ్ చేసుకుంటూ శబ్దం లేకుండా ఎదర సన్నాయి ఒకటి ఉంటుంది, వాళ్ళిద్దరు ఫోటోలు బ్యానర్ పట్టుకుని మేము మోస్ట్లీ 90% మేము యూనిఫామ్, మాది అప్పుడు వైట్ షర్టు కాకి ప్యాంట్ మాది యూనిఫామ్ ఉండేది. ఇక్కడ ప్యాంట్లు లేవు, సారీ నిక్కర్లే. బహుశా ఇక్కడ చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలిసి ఉంటుంది, ప్యాంట్లు తక్కువ, నిక్కర్లు, హవాయి చెప్పులు, అది ఆ టైంలో మాకు ఉండేది. సో అక్కడి నుంచి ఒక వైట్ షర్టు, ఇప్పుడు రేపు ఈవెంట్ నిమిత్తం ఒక టోపీ ఇస్తున్నాము, అందరూ టోపీ పెట్టుకుని అక్కడి నుంచి మూన్ వాక్ మార్చింగ్ చేసుకుంటూ ఇక్కడ వరకు వస్తారు. వచ్చి ఈ స్కూల్ మెయిన్ గేట్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి అక్కడ ఆడిటోరియం కొత్తగా నిర్మించింది కాదు, కొద్ది ప్యాచ్ వర్క్లు చేసి రెడీ చేసి పెట్టింది. అక్కడ వాళ్ళకి ఘన నివాళులు అర్పించి స్వర్గీయ ఎన్ఏ గారికి, జోజు గారికి, జోజుబా ఫాదర్కి నివాళులు అర్పించి అక్కడి నుంచి మేము ఇలా ఈ రోడ్లో మేము గ్రౌండ్లోకి వెళ్ళి ఎంటర్ అవుతాము. సో గ్రౌండ్లో ఎంటర్ అయిన తర్వాత రిసెప్షన్ అందరికీ అక్కడ కొంతమంది అమ్మాయిలు ఉంటారు, రిసెప్షన్ ఇది ఇస్తారు. తమ్ముడు ఇలా వచ్చాయి, రిసెప్షన్ ఉంటుంది. రిసెప్షన్లో అందరికీ అంటే ప్రోగ్రాము లిస్ట్ ఇస్తారు. తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడ స్టేజ్ ఉంటుంది, స్టేజ్ దగ్గర కూర్చుంటారు. వెళ్ళి స్టేజ్కి వెళ్తున్నప్పుడు welcome song భరతనాట్యంతో వాళ్ళకి welcome song ఒకటి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళందరూ అక్కడ కూర్చున్న తర్వాత మాకు మా గురువుల్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాము. ముగ్గురే ముగ్గురు గురువులు ఉన్నారు మాకు, వాళ్ళ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాము. వాళ్ళని ఆహ్వానించిన తర్వాత గ్రూప్ వైజ్ ఇంట్రడక్షన్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత గురువులకి సన్మానాలు చేయడం. ఆ తర్వాత ఆ సన్మానం అయిపోయిన తర్వాత మళ్ళీ కింద గురువులు దిగిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఒక ఉంటాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత మేము లంచ్కి లేస్తాము. లంచ్ 1 గంట నుంచి 2 గంటల వరకు. తదుపరి మళ్ళీ సమావేశమై, ఇంకా మీకు తెలుసు 40 సంవత్సరాల తర్వాత కలిసిన వాళ్ళు ఎలా ఉంటారనేది.
దేనికి అవకాశం ఇవ్వరు, ఏం మాట్లాడదన్నా అవకాశం ఇవ్వరు. ఏంటంటే వాళ్ళకి వాళ్ళ పరిచయాలు, ఎలాగున్నావురా, ఏం చేస్తున్నావురా, పిల్లలు ఎంతమందిరా, పిల్లలు ఏం చేస్తున్నారురా, ఏట్రా నీ స్టేటస్, ఇవే ఉండేవి. రేపొద్దున్న అందరూ ఇవే అడుగుతుంటారు, ఆరోగ్యం బాగుందా, ఇట్లాంటివన్నీ. సో దీని సరిపోతుంది మిగిలిన సమయం అంతా. ఫైనల్గా 4, 4:30కి మేము టిఫిన్ సెక్షన్ పెట్టాము, అందరికీ స్నాక్స్. అది అయిపోయిన తర్వాత మెమంటోస్ ఇష్యూ చేస్తాము. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మెమంటోస్ ఉంటాయి. మెమంటోస్ తీసుకున్న తర్వాత మీకు తెలుసు ఇంకెవరు ఉండరు అన్నట్టు. ఇది క్లుప్తంగా మేము ఇచ్చేస్తున్నది. తర్వాత రేపు మేము ఒక ఇది మెయిన్ వాళ్ళకి నివాళులు అర్పించడం ఒకటైతే, దీని మీద చూసారా, reunion అని ఒక కమిటీ ఫామ్ అయ్యి, అల్యూమినియం కమిటీ ఒకటి ఫామ్ అయ్యి, ముందు ముందు ఏ కార్యక్రమాలు చేయాలి అంటే స్కూల్ నిమిత్తం ఏమన్నా కార్యక్రమాలు చేయాలా అని ముందు మా సంకల్పం ఏదంటే, ఈ స్కూళ్ళు మూతపడిపోవడం చాలా బాధాకరం, అందరూ చాలా చింతిస్తున్నారు. అయినప్పటికీ స్కూల్ ఏదన్నా చేద్దాము, స్కూల్ని ఏదన్నా చేద్దాము, అటు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దాము, ఇటు మిషనరీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాము, దీనికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి సంకల్పంతో మేమందరం ఏకమవుతున్నాము. దాని పేరే reunion. ఇది స్టార్ట్ చేసి దీని భవిష్యత్తు అందరి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. పత్రికాముఖంగా మీ అందరికీ నాది ఒక రిక్వెస్ట్ అండి, నా తరపునే కాదు మా అందరి తరపున ఒక రిక్వెస్ట్ అండి. మీ వంతు మీరు సాయం చేయండి మా స్కూలు రీఓపెన్ అవ్వడానికి. మళ్ళీ ఏ కారణాల చేత మూతపడిపోయిందో మాకు తెలీదు, కానీ ఇది రీఓపెన్ అవ్వాలి, అది మా సంకల్పం. అది మిషనరీ ఓపెన్ చేస్తుందా, మిషనరీకి మేము చేయవలసిన మెమోరాండం మేము ఇస్తాము, గవర్నమెంట్కి చేయవలసిన మెమోరాండం గవర్నమెంట్కి మేము ఇస్తాము. మీ వంతు సహాయం మాకు ఉండాలి. మీరు సహాయం చేసినప్పుడే దీనికి ఒక రూపు అంటూ వస్తుంది. మీడియా సంకల్పం లేనిదే ఏది జరగదు, అది మా అందరి నమ్మకం.
సరేనా తమ్ముడు?
స్కూల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏం చేస్తారు సార్? స్కూల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏం చేస్తారు?
చేస్తున్నాము. అదే ఇది ఈ సంకల్పం ఉంది కాబట్టి మాకు మేమందరం గ్యాదర్ అవుతున్నాం కాబట్టి కొంచెం ఇంతవరకు చెత్త చెదరంతో కూడిపోయిన ఈ స్కూల్ వాతావరణాన్ని కొంచెం మారుస్తున్నాము. దాని పర్యవసనమే మీరు చూసారు ఇక్కడ ఆడిటోరియం అని, గ్రౌండ్ అని ఇవన్నీ కొంచెం శుభ్రం చేసి పెట్టున్నాము. సో ఇదండి మా రివ్యూ. మాకు మేము రేపొద్దుట 1వ తారీఖున ఇక్కడ గ్యాదర్ అవటానికి కారణం
స్కూల్ క్లోజ్ అయిన తర్వాత యూనియన్ కింద ఫామ్
లేదు. స్కూల్ క్లోజ్ అయిన తర్వాత ఇంత మెగా యూనియన్ ఎప్పుడు, మెగా సమ్మేళనం ఎప్పుడు జరగలేదు.
స్కూల్ ఉన్నప్పుడు ఎప్పుడు యూనియన్ మీటింగ్ జరగలేదు, కానీ క్లోజ్ అయింది.
ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అని చెప్పి.
అది
ఇయర్ వైజ్ జరిగింది.
దానికి కారణాలు ఏంటండి, ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారు, ఎక్కడెక్కడో ఉన్నారు. అందరూ ఒక మాట మీద లేక ఈ రోజున మేము దానికి మార్గం చూపించాము. ఈ రోజున అందరినీ ఇక్కడ తీసుకొస్తున్నాము. దీనికి పరిష్కారం వెతకడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ప్రీవియస్ గవర్నమెంట్లో ఈ స్టేట్ వైడ్ స్కూల్స్ క్లోజ్ చేసినప్పుడు గవర్నమెంట్ జీవో వచ్చింది. ఎయిడెడ్ స్కూల్స్ మట్టుకే క్లోజ్ చేశారు. అందులో కండిషన్ పెట్టారు, ఎయిడ్ మేము ఇవ్వము, మీరు రన్ చేసుకుంటే ఇన్స్టిట్యూషన్ మీరు రన్ చేసుకుంటారు అని ఈ మేనేజ్మెంట్ మేము రన్ చేయమని రాసిచ్చారు కాబట్టి క్లోజ్ అయింది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు మేనేజ్మెంట్ మీరు సంప్రదించారు, వీళ్ళ అభిప్రాయం ఎలా ఉంది?
సంప్రదిస్తామండి, ఇక ముందు సంప్రదిస్తాము. మాకు అల్యూమినియం టీం ఒకటి ఏర్పడుతుంది. ఈ reunion మేము మళ్ళీ రెన్యువల్ చేసుకుని
ఇప్పుడు మీ యూనియన్ అందరూ కలిసి గవర్నమెంట్కి ఒక లెటర్ ఇస్తే మళ్ళీ శాంక్షన్ ఇస్తారు.
డెఫినెట్గా అదే చేస్తామండి.
మాకు ఎయిడ్ అవసరం లేదు, మేమే రన్ చేస్తాం.
డెఫినెట్గా అదే చేస్తామండి.
ఇక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూషన్ కాదు, బ్రాండ్ నేమ్. అంటే నేను ఇక్కడ సీనియర్ జర్నలిస్ట్, నేను గతంలో చాలా వార్తలు రాశాను. మినిస్టర్ లెటర్ రికమెండేషన్ ఇస్తే కానీ సీట్లు ఇచ్చేవారు కాదు.
ఎస్,
అటువంటి ఇన్స్టిట్యూషను ఇక్కడ మూతపడింది, కానీ ఏ ఒక్క ఓల్డ్ స్టూడెంట్ పట్టించుకోలేదు. ఏ ఒక్క ఓల్డ్ స్టూడెంట్ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. నేను వార్త రాసే చాలామంది యూనియన్లు అడిగాను, ఎవరూ రెస్పాండ్ కాలేదు. మేనేజ్మెంట్ అడిగితే మాకు ఫైనాన్షియల్గా మాకు పొజిషన్ లేదండి, మేము చేయలేమని చెప్పి వాళ్ళు ఇన్ రిటర్న్ గవర్నమెంట్ రాసి ఇచ్చేశారు కాబట్టి అఫీషియల్గా క్లోజ్ అయ్యింది. ఆ జీవో ప్రకారం మీరు దీన్ని రీఓపెన్ చేసుకోవచ్చు. ఈడు వద్దని రాసి ఇవ్వాలండి.
thank you, thank you sir. Okay, ఆ ప్రయత్నంలోనే ఉన్నాము. అది కంపల్సరీగా చేస్తాము.
దానికి మీ సపోర్ట్ కూడా కావాలని
మీడియా సపోర్టు నాకు కంపల్సరీగా ఈ విషయంలో మీడియా సపోర్ట్ కావాలని మా అందరి అభిప్రాయం అండి. మీడియా సపోర్ట్ కావాలన్నది మా అందరి అభిప్రాయం. సరేనా?
ఇంకా అంటే ఫ్యూచర్లో ఇంకేమైనా యాక్టివిటీస్ చేస్తారా యూనియన్ తరఫున?
ఎస్, దాని గురించి
రేపు 1వ తారీఖు
రేపు 1వ తారీఖునే మేము ఈ మెగా సమ్మేళనం అపూర్వ విద్యార్థుల పూర్వ విద్యార్థుల కలయిక అయిన తర్వాత అక్కడే నిర్ణయిస్తాము. ఏం చేయాలి, ఏం చేయబోతున్నాం అనేది కూడా నిర్ణయించడం జరుగుతుందండి. అది మన ఆళ్ళ ప్రసాద్ మాట్లాడతాడు, హెచ్ఎం
మిగతా వాళ్ళందరినీ కలుపుతారని ఇంకా మెంబర్స్ ఉన్నారు కదా.
చెప్తాడు, మాట్లాడతాడండి. సరే, నేను మాట్లాడాను. మరొక విషయం అండి, పాత్రికేయ మిత్రులకు ముఖ్యంగా మా స్కూలు ప్రతిష్ట పెరగాలంటే మీ సహకారం మాకు చాలా అవసరం అండి. ఇది ప్రపంచం అంతా తెలియాలి. మా స్కూల్ ఒక ప్రతిష్ట, మా RCM school ఒక సెయింట్ తెరేసాస్ RCM school ఒక ప్రతిష్ట మొత్తం ప్రపంచానికి తెలియాలంటే మీ సహకారం కావాలి.
పేరు Alla Varaprasad, present school head మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. నేను కూడా RCM స్కూల్లోనే 78, 79 బ్యాచ్లో స్టూడెంట్ అండి. అంటే ప్రకాష్ గారి బ్యాచ్లో నేను కూడా ఒక మెంబర్ని. అయితే ఇక్కడ మాకు చిన్న సమస్య వచ్చిందండి. ఏంటంటే 10th class ఎగ్జామినేషన్స్కి ఇన్విజిలేషన్స్కి వెళ్ళాం మేము. ఈ రంజాన్ సందర్భంగా 1వ తారీఖు డేట్ మార్చారు ఎగ్జామ్. కానీ అంటే మాకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రగాఢ విశ్వాసం మీద మేము ఏంటంటే మేనేజ్మెంట్కి కూడా, అంటే చీఫ్ సూపరింటెండెంట్ గారు కానీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ గారు కానీ వెళ్ళి, సార్ మాకు ఎగ్జామినేషన్స్కి మరి 1వ తారీఖు మాత్రం మేము కంపల్సరీగా స్టూడెంట్స్ అందరూ అటెండ్ అవ్వాలండి, కాబట్టి మేము సెలవు పెట్టి తీరాలి, సబ్స్టిట్యూట్ మరొకరు ఎవరన్నా వేసుకోండి అంటే వాళ్ళు కూడా అయ్యో తప్పనిసరిగా సార్ మీరందరూ RCM అనేసరికి ఒక రకమైన మంచి పేరు ఉంది, తప్పనిసరిగా మీకు ఆల్టర్నేటివ్ మరో టీచర్స్ని వేస్తాం, మీరు మాత్రం 1వ తారీఖుని ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి కూడా వాళ్ళు మాకు సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా మిత్రులు ఇంకా 10th class డ్యూటీలో ఎవరెవరు ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా ఈ పత్రికాముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న మేరకు లీవ్ పెట్టి ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సింది కోరుచాను. అయితే యాక్చువల్గా అయితే 31వ తారీఖు అయిపోవాలి ఎగ్జాము. అయితే మళ్ళీ నెలవంక దీని మీద మరి గవర్నమెంట్ ఏంటంటే 1వ తారీఖు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మేమందరం కూడా ఏకగ్రీవంగా మొత్తం ఈ 10th class డ్యూటీలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మీ యొక్క పత్రికాముఖంగా కూడా అలాగే ఇండివిజువల్ కూడా వాళ్ళందరూ కూడా మేము మెసేజ్లు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా 100% మొత్తం అందరూ అటెండ్ అవుతారని మీ యొక్క దీని ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే స్టేజ్ అరేంజ్మెంట్ కూడా మా మిత్రులు మర్చిపోయారు. స్టేజ్ దగ్గర కూడా అకాడమిక్ ఇయర్ ఎక్కడ ఎవరెవరైతే ఏ బ్యాచ్లో ఉన్నారో అదే ప్రకారంగా సీటింగ్ కూడా అక్కడ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు కోఆపరేటివ్ బ్యాంక్ మీటింగ్లు చూస్తూ ఉంటారు. ఎలా అంటే అకాడమిక్ ఇయర్ ఫస్ట్ సీనియర్ ఎవరున్నారో వాళ్ళు ఫస్ట్ లైన్ ఇస్తాం, అలాగే సెకండ్ లైన్, థర్డ్ లైన్ అంటే ఎండింగ్ అంటే జూనియర్స్కి వచ్చేసరికి లాస్ట్ ఇవ్వడానికి చేస్తున్నాం. చైర్స్ మొత్తం అన్నీ కూడా బ్యాచ్ వైజ్గా అకాడమిక్ ఇయర్గా కూడా మేము ప్లాన్ అప్ చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ మాకు సహకరించి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే మన ఈనాడు రాము గారికి, అలాగే మన బాబ్జీ గారికి కూడా ధన్యవాదాలు. ఆంధ్రజ్యోతి బాబ్జీ గారు.
సరే, ఇక్కడ మన అప్పారావు
ఓకే సార్, చెప్పండి.
ప్రజాప్రతినిధులు.
ఇప్పుడు అప్పారావు గారు మాట్లాడతారండి.
ఈరోజు RCM పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒక చరిత్ర. ఈ చరిత్రని మన నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ లేదా జిల్లాలో కానీ మనం చూసినట్లయితే ఎక్కడ ఎలాంటి కలయిక జరగలేదు. ఈ కలయిక జరగడానికి ముఖ్య కారకులు మా పూర్వ విద్యార్థులు, ఎందుకంటే మా అన్నలు అనమాట. వాళ్ళంతా కూడా నిర్ణయించిన మేరకు ఏప్రిల్ 1వ తారీఖున ఫాదర్ ఎన్ఐ ఫాదర్ గారికి, జోజిబాబు ఫాదర్కి ఘన నివాళులు అర్పించి మా అందరం కూడా ఒక వేదిక మీద కూర్చోవాలి. ఆ వేదికలో మనం RCM మూతపడిన RCM పూర్వ చరిత్రను మనం అలా ఏం చేయాలి, ఏ విధంగా మనం పునర్నిర్మాణం చేయాలి. ఇందాక మన సార్ సత్యనారాయణ గారు చెప్పినట్లే మేమందరం కూడా ఒక వేదిక మీద ఒక కలయికని మనం ఒక reunion అంటే ఏంటంటే మెగా కమిటీని ఒక 27 బ్యాచీల నుంచి కూడా ఒక కమిటీని తయారు చేసుకొని ఆ కమిటీ ద్వారా RCM పూర్వవైభవాన్ని మనం మళ్ళీ పునఃప్రతిష్ఠించాలంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలి. మొట్టమొదటిగా మనం RCMని మళ్ళా స్కూల్ని మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయించాలి. ఆ తర్వాత ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ పూర్వ విద్యార్థులకు ఏమైనా కష్ట సుఖాల్లో మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి అనే ఒక కమిటీగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీలో సీనియర్ స్టూడెంట్స్ అంతా కూడా ఒక కమిటీగా ఉంటారు. 27 బ్యాచ్ల నుంచి కూడా ఒక్కొక్క ఇద్దరు చొప్పున ఒక నెంబర్స్గా ఉంటారు. మొత్తం 70-80 మందితో ఒక కమిటీని తయారు చేసుకొని మనం రాబోయే రోజుల్లో RCM యొక్క పూర్వవైభవాన్ని మళ్ళీ మనం ఏ విధంగా కాపాడుకోవాలి అన్న దృఢ సంకల్పంతోనే ఈ reunion ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో లక్షల మంది RCMలో చదువుకొని ఈరోజు వాళ్ళ యొక్క స్థితిగతులు మనం పరిశీలించినట్లయితే నాలాంటి వాళ్ళు కూడా ఈరోజు ఎంతో ఆనందంగా సుఖంగా ఉంటున్నారు. ఎందుకంటే కారణం ఆ ఎన్ఐ ఫాదర్ గారు, జోజిబాబు ఫాదర్ గారు, RCM అనే సంస్థ. ఈ సంస్థ ద్వారా మేమందరం కూడా అభివృద్ధి చెంది మా యొక్క కుటుంబాలు ఈరోజు చాలా ఆనందంగా గడుపుతున్నామంటే దానికి కారణం RCM సంస్థే. కాబట్టి రాబోయే తరాలకి కూడా RCM సంస్థని కూడా మనం పునఃప్రతిష్ఠించినట్లయితే రాబోయే తరాలు కూడా వాళ్ళు కూడా ఇదే విధంగా RCM పేరు చెప్పుకొని ఎన్నో ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, లేదా వృత్తి నైపుణ్యాలు కానీ స్వీకరించి మన యొక్క నర్సీపట్నం యొక్క అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు రాజా, నాది 94-95 బ్యాచ్, అంటే లాస్ట్ బ్యాచ్. మాతోటి మాకు ఆ అవకాశం వచ్చినందుకు నిజంగా ప్రకాష్ అన్నయ్యకి, తర్వాత ఈ యొక్క పూర్వ విద్యార్థి సంఘ అన్ని బ్యాచ్లకు కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను చర్చ్ కౌన్సిల్ ప్రెసిడెంట్ అండి. సో ఏదైతే గతంలో ఈ యొక్క RCM school వాళ్ళ ఫలాలను పూర్వ విద్యార్థులందరూ ఎలాగైతే అనుభవించారో ఈ చదువు ద్వారా, అప్పుడున్న ఫాదర్ల ద్వారా, ఇన్ని ఫాదర్ గారు కానివ్వండి, జోసెఫ్ ఫాదర్ గారు కానివ్వండి, ఎలాగైతే అనుభవించారో మరలా అటువంటి అవకాశాన్ని ఇప్పుడున్నటువంటి యువతకు కూడా, ఇప్పుడున్నటువంటి పిల్లలకు కూడా కల్పించేటటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకునేటువంటి ఈ యొక్క వేదిక ముందుకు వస్తూ ఉంది. రేపు జరగబోయేటువంటి 1వ తారీఖు జరగబోయే కార్యక్రమం మేము కూడా యాజమాన్యం తరపున వీళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి యాజమాన్యం తరపున అక్కడ పైన ఉన్నటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి యాజమాన్యంతో మేము కూడా మాట్లాడి ఒక మంచి నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఈ స్కూల్ని రీఓపెనింగ్ చేసే విధంగా, తర్వాత వీళ్ళు ఇక్కడ ఏర్పడినటువంటి reunion ఏదైతే ఉందో రేపు ఏర్పడిపోయే reunion వాళ్ళు కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం దగ్గర నుంచి మనకి అనుమతులు వస్తూ ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ అనుమతులు తీసుకొని మరలా ఈ స్కూల్ని ఓపెన్ చేయాలని నేను హృదయపూర్వకంగా ప్రకాశానికి కోరుకుంటున్నాం. అదే కారణంగానే మీరు అందరూ కూడా అడుగులు ముందుకు వేయాలని, మంచి మంచి ఆలోచనతో అడుగులు ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. రేపు జరగబోయేటువంటిది మంచి కార్యక్రమం ఒకటి జరిగిన అది ఒక చరిత్ర. ఎక్కడ దేశ విదేశాల్లో ఆ యొక్క ఫలాలు దేశ విదేశాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. రేపు చాలా చక్కని కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పాత్రికేయ సోదరులు అందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క స్కూల్ తాలూకా విశిష్టత ప్రజలందరికీ తెలిసే విధంగా చేస్తారని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.